జై శ్రీరామ్. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం అయోధ్య రామాలయం కంటే 5 రెట్లు పెద్ద దేవాలయం నిర్మించబడుతుంది. ఆ వివరాలు తెలుసుకుందాం. జనవరి 22న అయోధ్యలోని శ్రీరామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అయితే అయోధ్య రామ మందిరం కంటే 5 రెట్లు పెద్ద రామమందిర నిర్మాణం కూడా ప్రారంభమైంది. అది ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే. మరి అది ఎక్కడ నిర్మిస్తున్నారో చూసినట్లయితే గనక బీహార్ తూర్పు చంపారణ్లోని కైత్వాలియా, కొంతమంది కత్వాలియా అని కూడా అంటారు. ఈ కైత్వాలియాలో ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయము అయోధ్యలో నిర్మిస్తున్న శ్రీరామ మందిరం కంటే 5 రెట్లు పెద్దదిగా ఉంటుంది. నవంబర్ 13, 2013న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఈ ఆలయ భవిష్యత్తు నమూనాను ఆవిష్కరించారు. దీని పేరు విరాట్ రామాయణ దేవాలయం. మే 2023లో ఆలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఈ దేవాలయం అయోధ్య దేవాలయం కంటే 5 రెట్లు పెద్దది. ఆలయం పూర్తిగా నిర్మించిన తర్వాత అయోధ్య నుండి జనక్పూర్ వైపు వెళ్ళేటప్పుడు ఈ ఆలయం కనిపిస్తుంది. ప్రస్తుతము దీని నిర్మాణం వేగంగా జరుగుతోంది. 2025 చివరి నెల నాటికి ఆలయం సిద్ధంగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ కొత్త దేవాలయము ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన దేవాలయం కాబోతోంది. ఆలయ నిర్మాణ ప్రణాళిక ప్రకారము ఈ ఆలయము 125 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంటుంది. దీన్ని 200 ఎకరాలకు విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఆలయ వైశాల్యము 3.67 లక్షల చదరపు అడుగులు. ఈ భారీ రామాయణ దేవాలయం పొడవు 1080 అడుగులు, వెడల్పు 540 అడుగులు. ఈ ఆలయాన్ని మొత్తము 3102 స్తంభాలతో నిర్మిస్తున్నారు. తీహారీ తూర్పు చంపారణ్లోని కైత్వాలియాలో నిర్మించే విరాట్ రామాయణ దేవాలయ ప్లాన్ 2012లో ప్రారంభమైంది. ఇది పాట్నాలోని మహావీర్ టెంపుల్ యొక్క ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. ఈ ఆలయంలో 108 అడుగుల ఎత్తులో 5 శిఖరాలు ఉంటాయి. ఈ దేవాలయం యొక్క ఎత్తైన శిఖరము 405 అడుగులు ఉంటుంది. అలాగే 180 అడుగుల ఎత్తులో 4 శిఖరాలు ఉంటాయి. ఈ ప్రధాన ఆలయం ముందు 20,000 మంది సామర్థ్యంతో భారీ ప్రార్థనా మందిరం కూడా ఉంటుంది. కైత్వాలియా గ్రామంలోని కేసరియా చైకా రహదారి పక్కన ఈ విరాట్ రామాయణ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ప్రదేశము వైశాలి నుంచి 60 కిలోమీటర్ల దూరంలో, పాట్నా నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది.
కంపూచియా లేదా కంబోడియాలోని అంకోర్ what రూపకల్పన ఆధారంగా ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయ ప్రధాన శిఖరం అంకోర్ what యొక్క 215 అడుగుల శిఖరం కంటే దాదాపు రెట్టింపు ఉంటుంది. అంటే 405 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది పూర్తయినప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన నిర్మాణం అవుతుంది. మొత్తం నిర్మాణానికి 500 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఆలయము అంకోర్ what కంటే రెట్టింపు ఎత్తు, పరిమాణం ఉండేలా ప్లాన్ ఉంది. ఈ దేవాలయ సమూహంలో మొత్తం 18 దేవతలు, 18 గర్భాలయాలు ఉంటాయి. వీటిలో ప్రధాన దేవత శ్రీరాముడు. స్వామి ప్రధానమైన ఎత్తైన మధ్య శిఖరం కింద కొలువై ఉంటారు. అక్కడే ఆయన సహచరులైన సీతాదేవి, లవకుశుల విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. బీజేపీ ఎమ్మెల్యే సచీంద్ర సింగ్ ఇందులో చురుగ్గా పాల్గొన్నప్పటికీ రాజకీయ ప్రభావంతో ఆలయ పనులకు అంతరాయం ఏర్పడింది. మాజీ ఐపీఎస్ అధికారి, మహావీర్ స్థాన్ ట్రస్ట్ కమిటీ కార్యదర్శి ఆచార్య కిషోర్ కునాల్ రాజకీయాలకు దూరంగా ఉంటూనే పనిని ముందుకు తీసుకెళ్తున్నారు. 2025 మహాశివరాత్రి రోజున ఆలయంలో అతిపెద్ద శివలింగాన్ని ప్రతిష్ఠిస్తామని కిషోర్ కునాల్ చెప్పారు. 33 అడుగుల వెడల్పు, 200 మెట్రిక్ టన్నుల బరువు గల శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించనున్నారు. చెన్నైకి సమీపంలోని మహాబలిపురంలో నల్ల గ్రానైట్ రాయితో సహస్రలింగం కూడా చెక్కబడుతుంది అని ఆయన తెలియజేశారు. విరాట్ రామాయణ ఆలయ నిర్మాణ ప్రణాళిక ప్రకారం ఇది కంబోడియాలోని అంకోర్ what ఆలయానికి ప్రతిరూపంలా ఉంటుంది. అలాగని ఇది పూర్తిగా అంకోర్ వాట్కి కాపీ కాదు. దీని రూపకల్పన అంకోర్ what, Rameswaram, Meenakshi దేవాలయాల నమూనాల ప్రకారము తయారు చేశారు. త్వరగా ఆలయ నిర్మాణం పూర్తి కావాలని ఆశిస్తూ జై శ్రీరామ్.